బాధిత కుటుంబాలను ఆదుకోవాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
మరి వీళ్ళకి సంబంధించి ఇంత పెద్ద ఘటన ప్రమాదం జరిగితే ఇప్పటి వరకు సిగాచి మేనేజ్మెంట్ పైన కఠినమైన చర్యలు తీసుకోలేదు. వాళ్ళ హత్యా నేరం కింద కేసులు పెట్టి జైలు పెట్టాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే కోటి రూపాయల నష్టపరిహారం డిక్లేర్ చేశారు. మరి కోటి రూపాయలకు సంబంధించి ఇప్పటికీ 10 లక్షలు 15 లక్షలు మాత్రం ఇచ్చి చేతులు దులుపుకున్నట్టుగా తెలుస్తా ఉంది. కాబట్టి హామీ ఇచ్చిన మేరకు కోటి రూపాయలు వెంటనే ఆ యొక్క కుటుంబాలకు చెల్లించాలని చెప్పేసి ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో తీవ్రంగా గాయపడ్డటువంటి వాళ్లకు 10 లక్షల రూపాయలు, మరి చిన్న గాయాలు అయినటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయలు కూడా చెల్లించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఈ యొక్క నష్టపరిహారం చెల్లించడంలో మరి అటు మేనేజ్మెంట్ కానీ ఇటు ప్రభుత్వం కానీ చొరవ చేయకుండా వాళ్ళు అనాథలుగా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే ఆ కుటుంబాలన్నీ శవాలు దొరకని కుటుంబాలు కావచ్చు, ఇంకా హాస్పిటల్లో ఉన్న కుటుంబాలు కావచ్చు, ఈ రోజు వాళ్ళు అడుక్క తినాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కనీసం తిండి లేకుండా, ఇబ్బంది లేకుండా అనేక రకాల రోజుల తరబడి బయట రోడ్ల మీద బతకాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ప్రభుత్వం బాధ్యత తీసుకోవడం లేదు. 1979 మరి అంతర్రాష్ట్ర వలస కార్మిక చట్టం ప్రకారంగా రక్షణ ఇయ్యాల్సినటువంటి మేనేజ్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకోని పక్షంలో ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ప్రమాదం చాలా చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిశ్రమలు అవన్నీ ఫార్మా కంపెనీలు చాలా పాతకాలం మిషన్లు ఎప్పుడో ఉన్నాయి. ఆ బాయిలర్స్ అన్ని వాటిని ఎప్పుడు ఇన్స్పెక్షన్ చేసి వాటిని మార్చే కార్యక్రమంలో డైరెక్షన్ ఇవ్వకుండా ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ కూడా తీవ్రంగా నిర్లక్ష్యం చేశాడు. ఈరోజు పాత యంత్రాలతో పనిచేయించడం వల్లనే, బాయిలర్స్తో పనిచేయించడం వల్లనే ప్రమాదం జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రాథమిక నివేదికలు తెలుస్తా ఉంది. కాబట్టి ఆ మేనేజ్మెంటే ఈరోజు దానికి బాధ్యత వహించాలని చెప్పేసి ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ యొక్క అధికారులు కూడా ఇన్స్పెక్షన్ చేయకపోవడంతో దీని కారణాలు కాబట్టి వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో రాబోయే కాలంలో ఈ ప్రమాదాలు జరగకుండా తగిన కఠిన చర్యలు తీసుకోవడానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిశ్రమల్లో మరి సిగాచి పరిశ్రమ యొక్క ఘటన పైన కూడా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జితోన ఒక జ్యుడిషియల్ విచారణ ఎంక్వైరీ కమిటీ వేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా అనేక సార్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినా ఎవరు పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని గురించి మళ్ళీ మాట్లాడడమే లేదు. మరి మంత్రిగా కొత్తగా కార్మిక శాఖ మంత్రి వచ్చాడు, ఆయన కూడా పట్టించుకోని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంత ఘటన జరిగినా ఇప్పటికీ కార్మిక సంఘాలతో కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో కానీ చర్చించి మాట్లాడి ఒక చర్యలు తీసుకోవడానికి మరి అధికారులతో మీటింగ్ వేసి తగిన చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేయడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మరి అర్థమవుతా ఉంది ఏమంటే కార్మికుల యొక్క ప్రాణాలకు తెలంగాణ రాష్ట్రంలో విలువలేని పరిస్థితి కనబడతా ఉంది. అనే ఈ ఒక్క ఘటనే కాదు, చాలా ఘటనలు జరిగి ఈ కాలంలో చాలా ఘటనలు జరిగిపోయినాయి. నిన్న కూడా ప్రమాదం జరిగింది ప్లాస్టిక్ ఇండస్ట్రీ అదే పాశమైలారంలోనే. కాబట్టి ఇటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వానికి కార్మికుల యొక్క ప్రాణాలకు విలువలేదని చెప్పేసి అర్థమవుతా ఉంది. అందుకే దీనికోసం కార్మిక సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలనుకుని ఈ రోజు ఆ యొక్క సిగాచి పరిశ్రమను సందర్శించి మరి రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చి స్టేట్మెంట్ ఇచ్చినా మరి రౌండ్ టేబుల్ పెట్టినా కార్యక్రమాలు చేసినా ఇప్పటి వరకు కూడా పట్టించుకోని పరిస్థితి ఉంది. కాబట్టి ధర్నా కార్యక్రమం చేశాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి, ప్రమాద ఘటనపై విచారణ చేయాలి, మేనేజ్మెంట్ శిక్షించాలి, ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్స్ కూడా శిక్షించాలని చెప్పి సందర్భంగా.
పరిశ్రమల్లో పనిచేస్తుందని ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది.
అత్యంత ప్రమాదకరమైన పరిశ్రమలు 5,000 మంది పనిచేస్తున్నారు రోజు. కానీ 5,000 మంది, 45,000 మంది, రోజు 50,000 మంది పనిచేస్తున్న పరిశ్రమలకు ఈ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ అడ్డగోలిగా అనుమతులు ఇవ్వడం సిగ్గు చేయడానికి విషయము. దీన్ని తక్షణమే ఈ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్లు అడ్డగోలి అనుమతులు ఆపి సరైన పర్యవేక్షణ జరిపి సరైన ప్రికాషన్స్ను పాటించే యాజమాన్యాలకే అనుమతి ఇవ్వాలి. అట్లా అడ్డగోలి అనుమతి ఇచ్చి వందల మంది కార్మికులను బలిపశువులను చేసుకోకూడదు. వాళ్ళని రక్తపు ముద్దల్లా, మాంసపు ముద్దల్లా మిగిలించకూడదు. కార్మిక వర్గాన్ని కాపాడాలని ఈ ధర్నా చేపట్టినాం. ఈ ధర్నా కార్యక్రమంలో అన్ని కార్మిక సంఘాలు భాగస్వామ్యంగా చేస్తున్నాం.
సిగాచి యాజమాన్యాన్ని శిక్షించకుండా వాళ్లతో కాళ్లబేరం ఆడేటటువంటి పద్ధతి రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్నది. అందుకని ఈరోజు మొత్తం కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ఏదైతే పరిశ్రమలకు సంబంధించినటువంటి శాఖ ఉన్నదో ఆ శాఖకి, ఆ హెడ్కి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు భావించాం. ఆ రకంగా రాష్ట్ర కమిటీ నాలుగు డిమాండ్లు: సిగాచి భారీ ప్రమాదానికి కారణమైనటువంటి యాజమాన్యాన్ని ప్రాసిక్యూట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. రెండోది, ఏదైతే కోటి రూపాయలు కార్మిక సంఘాలు డిమాండ్ చేసినాయి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మా యాజమాన్యం చెల్లించాలని చెప్పన్నాడు. ఇప్పటి వరకు దాని ప్రాసెస్ జరగట్లేదు. అందుకని ఏదైతే మరణించినటువంటి బాధిత కార్మిక కుటుంబాలకి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం వెంటనే చెల్లించాలని రెండో డిమాండు. మూడోది, ఏదైతే కార్మికులకి రక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉన్నదో ఆ రక్షణ చర్యలు తీసుకోవడానికి కార్మిక శాఖ కానీ మొన్నటి వరకు ముఖ్యమంత్రి గారే పేరే పెట్టుకున్నాడు. ఇప్పుడు కార్మిక శాఖకి మంత్రి గారు వచ్చాడు. కానీ ఈ చర్యల మీద అదేవిధంగా అనేక వేల పరిశ్రమలు మన హైదరాబాద్లోను రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది పరిశ్రమల మీద రక్షణ చర్యల మీద తనిఖీలు లేవు. ఇష్టారాజ్యం, యజమానులు ఇష్టారాజ్యం, తప్పుడు రికార్డులు, ఏది కార్మిక శాఖ కానీ సంబంధిత డిపార్ట్మెంట్లు కానీ శ్రద్ధ పెట్టే పరిస్థితే లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి కార్మిక మంత్రి కూడా వచ్చిండు కాబట్టి అసంతృప్తి ఎలాగా నివారించాలి, ఇదిగా చేయాల్సింది. పరిశ్రమల్లో అడ్డగోలు ఎప్పుడో అవుట్డేటెడ్ యంత్రాలను పెట్టుకొని ప్రమాదకరమైనటువంటి రసాయనిక ఇన్స్ట్రుమెంట్ కూడా పెట్టుకొని వాటి కాల పరిమితి తీరిపోయిన తర్వాత కూడా 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా వాటినే రకరకాల కొనసాగిస్తూ ఉన్నారు. వీటి మీద అప్ టు the mark రాష్ట్ర ప్రభుత్వం, కార్మిక శాఖ, సంబంధిత విభాగాలు, పరిశ్రమలకు సంబంధించిన సంబంధిత విభాగాలు ఆ చర్యలు తీసుకోవాలి. సమీక్షలు కూడా 3 నెలలకు ఒకసారి చేయాలి. అలా కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. అదే బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పరిహారం కూడా ప్రాసెస్ తక్షణం చేయాలంటే.